ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేసి తాగునీరు అందిస్తాం ఎమ్మెల్యే అమిలినేని. పాఠశాలలో తాత్కాలిక నిర్మాణాలు చేపట్టి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తాం. అర్హులైన లబ్ధిదారులకు పింఛన్లు, ఇళ్లు మంజూరు చేయిస్తాం. ప్రజల సమస్యలు, సంక్షేమ పథకాలు అందుతున్న తీరు తెలుసుకునేందుకే ఇంటింటికి పర్యటన ఎమ్మెల్యే అమిలినేని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరు గ్రామాల్లో పర్యటించి ఇంటింటికి తిరుగుతూ వారికి ఏ సమస్యలు ఉన్నాయి, వారి ఇంట్లో తల్లికి వందనం వచ్చిందా లేదా, పింఛన్ వస్తుంటే ఎంత వస్తోంది, ఇంకా ఎలాంటి సమస్యలున్నాయి అంటూ తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం చేపట్టామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పేర్కొన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు మండలం రాంపురం గ్రామంలో సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఇప్పటివరకు అందించిన సంక్షేమ పథకాలు, వారికి ఉన్న సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా MLA Amilineni Surendrababu, party observer Nageshwar Yadav, మండల పార్టీ నాయకులు, గ్రామస్తులు, కార్యకర్తలతో కలిసి పాల్గొనగా గ్రామస్తులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ గ్రామస్తులు వినతి మేరకు గ్రామంలో త్వరలోనే ఆర్వో ప్లాంట్ నిర్మించి గ్రామస్తులకు మంచినీరు అందిస్తామని హామీ ఇచ్చారు. పాఠశాలలో 5 తరగతులకు కేవలం 2 భవనాలే ఉన్నాయని ఉపాధ్యాయులు తెలుపగా తాత్కాలికంగా బయట ఉన్న స్థలంలో షెడ్డు నిర్మించి విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఒకే కుటుంబంలో 7 మంది కుమార్తెలు ఉన్నారని తండ్రి చనిపోయారని చెప్పగా అన్ని రకాలుగా ఆదుకుంటామని కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఒక్కో ఇంట్లో నలుగురు, ఐదుగురు చదువుతున్న కుటుంబాలకు కూడా తల్లికి వందనం 100% వచ్చిందని మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారి ఖాతాలోకి నగదు జమ చేయడం జరుగుతుందన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా సమస్యలు తెలుసుకునేందుకు ఇంటింటికి వెళుతుంటే ఎమ్మెల్యే అధికారులతో కలిసి తమ ఇంటి దగ్గరికే వచ్చి సమస్యలు తెలుసుకుంటుండడం చూసి సంతోషం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రతి గ్రామంలోనూ పర్యటిస్తామని తెలిపారు.
మీరు కదిలికపోతే ఎట్లా? అంత పాపం ఇంత ముసలాన్ని
పక్కకు జరిగితే కదా. అమ్మ జరగమ్మా ఇట్లా తల్లి.
ఎస్ఐ ఉన్నాడా?
కొంచెం సార్, సార్, ఎస్ఐ రమ్మను.
అప్లై చేసినట్టు అమ్మా 2-3 నెలలు అవుతుంది వచ్చే డబ్బులు. ఖచ్చితంగా మీరు అప్లై చేస్తాడు, చేసి అందరికీ వచ్చినప్పుడు నీతో పాటు రాష్ట్రం అంతా ఒకేసారి వస్తున్నారు అప్పుడు అదే అది
అదే చెప్పండి వాళ్ళు. అక్క చేతులు పెట్టద్దు అక్క. మొబైల్ మొబైల్ రాబా.
అందరికి మేము కలుపుతాను మళ్ళీ ముందు వాళ్ళకేంటి, వాళ్ళు పొద్దున్న నుంచి కష్టపడతానే ఉండాలి.
Sir okay sir. పా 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 పా.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
ఓకే సార్. అడ్డం పెట్టొద్దన్నా ప్లీజ్.
వీళ్ళకి కార్డు, రేషన్ కార్డు లేదట.
కొంచెం వెనక్కి రా. నువ్వు మాకు తెలియదు అనుకో, నీ కెమెరాకి ఇట్లా అడ్డం పెడతా.
మూడు ఇద్దరు నుంచి చనిపోయినారు. కొడుకు లేరు, బిడ్డ లేరు, అనాథ సార్. ఈ అమ్మకి ఒక్కతే ఒకటి సార్, అనాథ. ఈ అమ్మకి ఏమన్నా పెద్ద మనిషి 15,000 రూపాయలు పెన్షన్ ఏమన్నా అప్రూవల్ చేసి
అది వాళ్ళు డిసైడ్ చేస్తారు అక్కడ.
అవును సార్.
మన హాస్పిటల్లో ఎంత ఇవ్వచ్చు.
9 వచ్చింది సార్ సదరం, ఇది కూడా వచ్చింది.
అన్నా, మీరు కొంచెం వెనక్కి.
సర్టిఫికేట్ వచ్చి 8 ఏళ్ళు అయినా కూడా.
జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ప్రస్తుత మన ప్రియతమ సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందనే నమ్మకంతో మరి పేద ప్రజలంతా ఈ ఒక సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పాలన ఏ విధంగా ఉంది, పరిపాలన ఈ రాష్ట్ర అభివృద్ధికి పేద ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అనే ఉద్దేశంతో సుపరిపాలన తొలి అడుగు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగానే పెద్దలు గౌరవనీయులు ఇక్కడ శాసనసభ్యులు మరి ఏ గ్రామంలోకి వెళ్తున్నా కూడా అమిలినేని సురేంద్రబాబు గారిని, తర్వాత సీనియర్ లీడర్స్ అందరినీ కలుపుకొని కళ్యాణదుర్గం కంబదూరు మండలంలో ఈరోజు నిన్న తిరిగాము. మరి ఏ గ్రామంలో పెద్ద ఎత్తున స్వాగతాలు పలుకుతూ మరి ఏదైతే లోకేష్ బాబు గారు పాదయాత్రలో చెప్పారో, మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారో వాటిలో 6 విషయాలలో 4 కోరికలు నెరవేర్చడం జరిగింది. పింఛను కానీ, డిఎస్సి కానీ, అన్నా క్యాంటీన్స్ కానీ, మరి ఈరోజు తల్లుల యొక్క మరి మొఖాలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి మరి డబ్బులు పడ్డ ఆనందంతో ఎదురేగి మరి ఎమ్మెల్యే గారిని ఆశీర్వదిస్తున్నారు, ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. మరి తప్పకుండా ఈ ప్రభుత్వం మరి ఇక్కడ ఎమ్మెల్యే గారు మరి తన సొంత నిధులతో కూడా ఏవి అభివృద్ధి కార్యక్రమాలు ఆ గ్రామానికి కావాలనో, కష్ట సుఖాలు ఏమున్నాయో కనుక్కుంటూ మరి ఆ గ్రామంలో అక్కడికక్కడికి నెరవేరుస్తూ అధికారులకి ఆర్డర్ చేస్తూ ముందుకెళ్తా ఉన్నారు. నిజంగా గత ప్రభుత్వం చూశాం, 4 సంవత్సరాల వరకు ప్రజల దగ్గరికి వెళ్ళిన పాపాన లేదు వాళ్ళు. మరి ఒక్క తట్టెడు సిమెంట్ రోడ్డు కూడా ఏ గ్రామంలో వేసిన పాపాన పోలేదు. మరి ఇక్కడ ఇప్పుడే సంవత్సరంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇంకా ఈ 4 సంవత్సరాల్లో మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతా ఉన్నారు. పరిశ్రమలు రావడం, రాజధాని నిర్మాణం, 3 ప్రాంతాలని అభివృద్ధి చేయడం, మరి తాగునీరు సాగునీరుకి ఇబ్బంది లేకుండా చేయడం, తొందరలోనే రైతు ఖాతాలో అన్నదాత సుఖీభవ కింద 20,000 రూపాయలని వేయబోతా ఉన్నాం. అట్లాగే బస్ సౌకర్యం కూడా ఆడవాళ్ళకి కల్పించబోతా ఉన్నాం. ఆల్రెడీ గ్యాస్ సౌకర్యం కూడా కల్పించాం. వీటన్నిటికీ మరి ఒక్కటే పేద ప్రజల్ని అభివృద్ధి చేయడమే తెలుగుదేశం ప్రభుత్వం యొక్క ధ్యేయంగా భావిస్తూ మమ్మల్ని, మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం.
కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. నాగేశ్వర యాదవ్ గారికి, రామ్మోహన్ చౌదరి గారికి, అలాగే లక్ష్మీనారాయణ గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే మన సత్యన్న గారికి, అలాగే మన రామకృష్ణప్ప గారికి, అలాగే రాజేష్, రామ్మోహన్ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే తెలుగుదేశం కంబదూరు నాయకులు అందరికి కూడా, శ్రీరాములు అన్నకు కావచ్చు, తిప్పేస్వామి కావచ్చు, సురేంద్ర కావచ్చు, వెంకటేష్లు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామాల్లో పర్యటించడం అంటే ఒక గొప్ప అనుభూతి. ఎన్నికల సమయంలో మనం వచ్చి మీ ముందు వచ్చి ఓట్లన్నీ అభ్యర్థించాం. మమ్మల్ని గెలిపించండి, గెలిపిస్తే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, మీరు ఇన్ని హామీలు ఇచ్చారనే ఉద్దేశంతో ఆ రోజు మేము మీ ముందుకు వచ్చి గెలవడం జరిగింది. చాలా సంతోషం. ప్రజలు కూడా ఆ రోజు మాకందరికీ బ్రహ్మరథం బట్టి మంచి మెజార్టీతో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, ఎన్డీఏ కూటమిని గెలిపించడం జరిగింది.
అందులో భాగంగా ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా ఒక యువకుడిలా రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండడం కానీ వాళ్ళ కుటుంబ సమస్యల కోసం కానీ ఎక్కడ కూడా కేటాయించుకోకుండా మన రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రతిరోజు అహర్నిశలు కష్టపడుతున్నారు. మనందరం చేసుకునే అదృష్టం ఏంటంటే ఆయన మరీ తిరిగి ముఖ్యమంత్రి కావడం మరీ మరీ కావాల్సిన అవసరం మన రాష్ట్రానికి ఎంతైనా ఉంది. ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో మన రాష్ట్రం పూర్తిగా సర్వనాశనమైంది. ఎక్కడ కూడా అభివృద్ధి అనేది పక్కన పెడితే అరాచకాలు, దౌర్జన్యాలు రకరకాలుగా కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా బాగుండాలి, అది తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళ ప్రజల అనేది కాకుండా సమానంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 3,000 రూపాయలు పెన్షన్ ఉందో 4,000 రూపాయలు చేశాడు. అలాగే 6,000 రూపాయలు చేశారు, 10,000 రూపాయలు చేశాడు, 15,000 రూపాయలు చేశాడు. అంటే ఈ పెన్షన్ అనేది చాలా గొప్ప. ఆ రోజు మన ఎన్నికల్లో చెప్పాం, 3,000 రూపాయలు కలుపుకొని 4,000 రూపాయలతో మొదటి నెలలోనే 7,000 రూపాయలు ఇస్తా అని చెప్పాం. మనం సంతకం పెట్టించిన మొదటి నెలలోనే అందరికి కూడా 7,000 రూపాయలు అందించడం జరిగింది. అంటే మన రాష్ట్రం ఎంత కష్టాల్లో ఉన్నా కూడా ఏదేమైనా 1వ తారీఖు వస్తే ఉదయం 5:30 6 గంటలకి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు మీ ఇండ్ల దగ్గరికి వచ్చి ఉదయం 10 గంటల లోపల మీ పెన్షన్ అందించే కార్యక్రమం కూడా పూర్తి చేస్తున్నారు. ఆ పట్టుదల, పేదలకు ఏం చేయాలనేది సంకల్పంతో మన ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. ఏదేమైనా కూడా తర్వాత ఏదైతే మనం ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నామో ఆ గ్యాస్ సిలిండర్ కూడా ఇంటికి 3 సిలిండర్ల ప్రకారంగా ఇవ్వడం కూడా జరుగుతుంది. నెలకో 2 నెలలకో వాళ్ళ అకౌంట్లకు కూడా డబ్బులు పడుతున్నాయి. అంటే గ్యాస్ ఫస్ట్ మీరు కొని తెచ్చుకుంటున్నారు, తర్వాత ఏ అకౌంట్లు ఉన్నాయో ఆ అకౌంట్లోకి డబ్బులు పడి వాళ్ళకు కూడా ఆ ఆరు హామీలు అది కూడా నెరవేర్చడం జరిగింది. అలాగే ఏదైతే ఉందో మనకి ఇది ముఖ్యంగా మనం తల్లికి వందనం, ఇది చాలా గొప్పది. తల్లికి వందనం అంటే 8,700 కోట్లు, అంటే ఇప్పుడు మరీ కూడా పెరిగింది, 10,000 కోట్లు తల్లికి వందనం స్కీమ్లో ఇంట్లో ఒకరున్నారా, ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా? మన ఒక ఈ గ్రామానికి వెళ్తే ఒక గ్రామంలో ఆ ఇంట్లో 9 మంది తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఆ ఎవరైతే మైనార్టీ సోదరుల ఆ గ్రామంలో ఎంత ఆనందంగా ఉన్నారంటే మా కుటుంబం అంతా కూడా ఎప్పుడూ రుణపడి ఉంటాం, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ రుణపడి ఉంటామని చెప్పి వాళ్ళు చాలా ఆనందం వెల్లబుచ్చడం జరిగింది. అంటే 9 మంది పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ గవర్నమెంట్ తీసుకుందంటే ఇది చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా మిగిలిన హామీలు కూడా జలజీవన్లో ఇంటింటి కొలాయి కావచ్చు, లేదా ఏదైతే మన అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలాఖరులో మొత్తం మన రాష్ట్రం ఏదైతే 20,000 అన్నారో 3 విడతలుగా కేంద్ర దాంతో కలిపి మనం కూడా వాళ్ళ అకౌంట్లకు కూడా జమ చేయడం జరుగుతుంది. అది ఎంత అనేది కూడా త్వరలో తెలియజేస్తారు. ఖచ్చితంగా అది కూడా మనం కూడా అది ఎందుకంటే రైతులకి చాలా అత్యవసరం కాబట్టి, ముఖ్యంగా మన కరువు ప్రాంతం, కళ్యాణదుర్గ ప్రాంతం పూర్తిగా వెనకబడిన ప్రాంతం, అది కూడా పూర్తి చేస్తాం. ఏదైతే మనం మన కళ్యాణదుర్గ ప్రాంతానికి జీవనాడైన ఏదైతే మనకు బీటీపీ ప్రాజెక్ట్ ఉందో ఆ బీటీపీ ప్రాజెక్టు కూడా ఎన్నికల సమయంలో ఇలాంటి స్థలాల్లోనే ప్రతి కూడల్లో కూడా మనం చెప్పడం జరిగింది, పూర్తి చేస్తామని చెప్పాం. అది కూడా అనుకున్న ప్రకారంగా అనుకున్న టైంకి పూర్తి చేస్తాం. ఇంకోటి కూడా చెప్పాం ఆ రోజు ఎన్నికల సమయంలో, ఇలాంటి కూడల్లో ఎందుకంటే వాల్మీకి మహారాజు కావచ్చు, కనకదాసు కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, వీళ్ళందరూ విగ్రహాల ముందు సర్కిల్లో ప్రమాణం చేశాం. మన కళ్యాణదుర్గ ప్రాంతంలో అవినీతి లేకోకుండా నేను పరిపాలన చేస్తానని చెప్పాను. అవినీతి లేకోకుండా పరిపాలన చేసే బాధ్యత మీ అందరితో తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై హింద్. సుపరిపాలన తొలి అడుగులో భాగంగా నూతిమడుగు గ్రామం రావడం జరిగింది. గ్రామం మొత్తం తిరగడంతో చాలా మందికి కూడా గడిచిన 5 ఏళ్లలో ఎవరైతే పెన్షన్ అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్స్ రాకోకుండా అడ్డుకోవడం జరిగింది గత ప్రభుత్వం. వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇప్పుడు ఎప్పుడైతే ఓపెన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అన్ని కూడా వచ్చే ఏర్పాటు చేయమని సంబంధిత అధికారులకు కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు ప్రతి ఇంటికి వెళ్లి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకుని మన దృష్టికి తీసుకురండి అని చెప్పడంతో ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ప్రతి ఇంటికి కూడా తిరగడం జరుగుతుంది. ఏదేమైనా కూడా మన ప్రభుత్వం రకరకాల అభివృద్ధి కార్యక్రమాల్లో మొత్తం ముందుకెళ్తుంది. పోలవరం కావచ్చు, అలాగే రాజధాని కావచ్చు, మన ఏదైతే ఉందో హంద్రీనీవాకు సంబంధించి ఎప్పుడూ లేని విధంగా 3,800 కోట్లు హంద్రీనీవాకు కేటాయించడం చాలా అదృష్టం. నిజంగా అది భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు నోటి ద్వారా 3,800 కోట్లు పలికించింది. మన కరువు ప్రాంతంలో ఏదైతే ఆ నీళ్లు రావాలో 3,800 క్యూసెక్ల నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే 3,800 క్యూసెక్లు వస్తాయో మన కళ్యాణదుర్గ ప్రాంతానికి సంబంధించిన బీటీపీ ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా కావాల్సిన నీళ్లు వాడుకునే దానికి అవకాశం ఉంటుంది. నిజంగా మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఎన్డీఏ గవర్నమెంట్ కూడా రుణపడే ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ ప్రాంతం వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, మా భూములకి మాకు నీళ్లు ఇస్తే చాలు, ఇంకా ఏమీ అవసరం లేదన్నారు. ఆ నీళ్లు కూడా రాబోయే 1-2 సంవత్సరాల లోపు నీళ్లు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తాం. అలాగే ఒక ఏదైతే ఉందో మన అశోక్ గజపతి రాజుకి గవర్నర్ పదవి ఇవ్వడం, గోవా గవర్నర్గా ఆయన నియమించడం చాలా గొప్ప విషయం. చాలా గొప్ప నాయకుడు ఆయన కూడా. మనం ఉన్న గొప్ప నాయకుల్లో అశోక్ గజపతి రాజు గారు కూడా ఒకరు. అలాంటి వ్యక్తిని మన సెంట్రల్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ వారు నరేంద్ర మోడీ గారు గుర్తించి అతను గవర్నర్ పదవి రావడం కూడా చాలా సంతోషకరం. తెలుగుదేశం పార్టీకి కేంద్రంలో ఏ విధంగా బలం ఉందనే దానికి, ఏ విధంగా చంద్రబాబు నాయుడు గౌరవిస్తారనే దానికి ఇది ఒక పెద్ద నిదర్శనమని తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా రాబోయే రోజుల్లో కూడా మనం ఇంకా చాలా గ్రామాలు తిరుగుతాం, జన గ్రామాల్లో సమస్యలు తెలుసుకుందాం, తెలుసుకున్న సమస్యలు కూడా తక్షణం పరిష్కారం అయ్యేటట్టు చూస్తున్నాం. చాలా ఎస్సీ కాలనీలో కావచ్చు, బీసీ కాలనీలో కావచ్చు, చాలా వరకు కూడా కమ్యూనిటీ హాల్స్ అడుగుతున్నారు, రకరకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా అడుగుతున్నారు. అవన్నీ కూడా చేసే ఏర్పాటు చేస్తామని కూడా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. జై హింద్, జై చంద్రబాబు.
సుపరిపాలన తొలి అడుగు. రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రజల కష్టాలను తెలుసుకుని ఈ సంవత్సర కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశామో అవన్నిటిని ప్రజలకు వివరించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ కళ్యాణదుర్గంలో మరి నిన్నటి నుంచి పెద్దల గౌరవనీయులు ఇక్కడ శాసనసభ్యులు మరి అందరినీ కలుపుకొని కష్ట సుఖాల్లో భాగం కల్పించుకొని ముందుకెళ్తా ఉన్నాడు మరి అమిలినేని సురేంద్రబాబు గారు. మరి కంబదూరు మండలంలో నిన్న కొన్ని గ్రామాలు, ఈరోజు కొన్ని గ్రామాలు తిరగడం జరిగింది. మరి ఇక్కడ ప్రజల యొక్క స్పందన చూస్తూ ఉంటే ఏవైతే మేనిఫెస్టోలో వివరించారో దాంట్లో తల్లికి వందనం మన్న పన్న తీరుని వాళ్ళంతా ప్రశంసిస్తూ ఉన్నారు. అందరి తల్లుల కళ్ళల్లో ఆనందం కనపడుతూ ఉంది. వాళ్ళు మేము ఆ ఇంటికాటికి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ ఆనందంగా నవ్వుకుంటూ మా పిల్లలకు పడింది. ఇంకా మీ ప్రభుత్వం నుంచి మాకు ఇంకా ఏమేమి కావాలో అవన్నిటినీ వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇంకా 2 కార్యక్రమాలు చేయవలసి ఉంది మేనిఫెస్టోలో. అవి కూడా ఒకటి బస్సు ఆడవాళ్ళకు సౌకర్యం, ఫ్రీ సౌకర్యం కల్పించడం, 2 అన్నదాతకి 20,000 డబ్బులు వేయడం. అవి కూడా తొందరలోనే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఏర్పాట్లు చేయబోతా ఉన్నారు. మరి వీటికన్నిటికీ ముఖ్య ఉద్దేశం ఒకటే, ఒక సంవత్సర కాలంలోనే మరి ఏవైతే మేనిఫెస్టోలో అంశాలని పూర్తి చేసుకుని, ఏదైతే రాజధాని అంశం ఉందో రాజధాని అంశాన్ని కూడా పూర్తి చేసుకుని, ఏదైతే వైజాగ్ని మరి పక్కకు పెట్టకుండా వైజాగ్ని కూడా ఒక మంచి టూరిజం ప్లేస్గా, మంచి సిటీగా డెవలప్ చేయాలనే ముఖ్య ఉద్దేశం. ఇక్కడ రాయలసీమకు వస్తే కర్నూలుని కూడా మరి ఒక పారిశ్రామిక హబ్గా ఓర్వకల్లుని, మరి అట్లాగే ఒక హైకోర్టు బెంచ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, ఇక్కడ తాగునీరు సాగునీరుకి ఇబ్బంది లేకుండా మరి మళ్లించడం ఇక్కడ వాటర్ని, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్రాభివృద్ధి కోసం, పేద ప్రజల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేస్తూ ఉంది. దీనికి ప్రజలందరి ఆశీర్వాదాలు కావాలి. 164 సీట్లు ఇచ్చి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టాం, ప్రజల మధ్యకు పంపిస్తామని సూచిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ప్రతి ఎమ్మెల్యే ఇల్లిల్లు తిరిగి మరి అక్కడ అభివృద్ధి జరిగిందా, ప్రభుత్వ పథకాలు అందాయా, అందకపోతే వెంటనే అక్కడ ఉన్న అధికారులకు ఆర్డర్స్ చేస్తూ మరి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలని కూడా మరి ఇక్కడ చూస్తే ఆర్డిటి సంస్థ వాళ్ళు ఇక్కడ ఒకసారి వాళ్ళ దగ్గరకు వచ్చి ఎమ్మెల్యేకి విన్నవించుకోవడం జరిగింది. మరి ఆర్డిటి సంస్థ నుంచి ఇక్కడ చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ పేద ప్రజలకు జరిగాయి. దాన్ని మళ్ళీ తిరిగి ఇంకా వాళ్ళు సేవలు అందించడానికి తగిన మరి నిధులు కావాలి ఎఫ్సిఆర్ నుంచి, ఎన్ఆర్ఐ నుంచి అని కోరుతా ఉన్నారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్తా ఉన్నారు. వీటన్నిటి ఉద్దేశం ఒక్కటే, మరి ఆ పేద ప్రజలకు కనపడకుండా గెలిచి తిరగడం కాదు. ఎలక్షన్స్ అప్పుడు గత ప్రభుత్వంలో చేసిన అనేక దురాగతాల్ని ఎండగడుతూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మమ్మల్ని ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారనేది మాకు అర్థమవుతా ఉంది. Thank you very much. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.